Joint C P Fakirappa comments. Milan Milan twenty twenty four కు పోలీస్ పరంగా అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాం. మూడు వేల ఐదు వందల ముప్పై ఆరు మంది పోలీసులతో ప్రత్యేక బందోబస్తును ఏర్పాటు చేశాం. మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ లో యాభై ఏడు దేశాలు పాల్గొనున్నాయి. ఈ నెల పంతొమ్మిదో తేదీ నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు విశాఖ వేదికగా మిలాన్ ఇరవై ఇరవై నాలుగు జరుగుతోంది. ఇరవయవ తేదీన బీచ్ రోడ్ లో ఫుల్ డ్రెస్ పెరేడ్ ఉంటుంది. ఇరవై రెండవ తేదీన మిలాన్ ట్వంటీ ట్వంటీ ఫోర్ కు సంబంధించి భారత ఉపరాష్ట్రపతి, కేంద్ర రక్షణ శాఖ మంత్రి, గవర్నర్లు హాజరవుతున్నారు. ఇరవై రెండవ తేదీన సిటీ పెరేడ్ నేపథ్యంలో బీచ్ రోడ్డు వాహనాలు అనుమతించబడవు. ఆరు పార్కింగ్ ప్రాంతాలు ఏర్పాట్లు చేశాం. విన్యాసాలు చూడడానికి వచ్చే సామాన్య ప్రజలకు M P M grounds, Ankosa grounds, Jubilee grounds, జిల్లా పరిషత్ ఆవరణలో పార్కింగ్లు ఏర్పాట్లు చేస్తాం. బీచ్ రోడ్లో నివసించే వారు అత్యవసరమైతే బీచ్ రోడ్లో ప్రయాణించాలి. బీచ్ రోడ్లో నివసించే వారికి పాసులు ఇవ్వడం జరుగుతోంది.
కలిసి ఒక బందోబస్తుని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. Twelfth edition of Milan nineteenth నుంచి ట్వంటీ సెవెంత్ వరకు విశాఖపట్నం సాగర తీరంలో యాభై ఆరు కంట్రీస్ మరియు రిప్రజెంటేటివ్ ఈ యొక్క international city parade on twenty second participate చేస్తున్నారు. ఈ పంతొమ్మిది నుంచి ఇరవై ఏడవ తేదీ విశాఖ నగరంలో జరుగుతున్న మిలాన్ ట్వెల్త్ ఎడిషన్ కి సంబంధించి law and order point of view, traffic మరియు వివిఐపి మూవ్మెంట్ సంబంధించి ముఖ్యమైన మూడు రోజులు. ఇరవై తేదీ on twentieth we have full dress rehearsal F D R. అంటే ట్వంటీ సెకండ్ ఎలాంటి కార్యక్రమం ఉంటుందో అదే మాదిరిగా ట్వంటీయత్ కూడా ఉంటుంది. ట్వంటీయత్ టూ జీరో టుమారో, అంటే రేపు జరగబోయే ఫుల్ డ్రెస్ రిహార్సల్ కార్యక్రమం కూడా it's like on twentieth international city parade మాదిరిగా ఉంటుంది. So next on twenty first twenty first మనకి ప్రముఖ వ్యక్తుల రాకపోకలు ఉంటుంది. సో ఆ ప్రముఖమైన వ్యక్తుల రాకపోకలకు సంబంధించి టైం టు టైం మనకి పబ్లిక్ కూడా మనము సోషల్ మీడియాల ద్వారా, ఎఫ్ఎం రేడియో ద్వారా ట్రాఫిక్ మళ్లింపు మరియు ట్రాఫిక్ కంజెషన్ గురించి కంటిన్యూస్ గా మీడియాతో ఇంటరాక్షన్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఆన్ ట్వంటీ ఫస్ట్ మరియు ట్వంటీ సెకండ్ విఐపి మూవ్మెంట్ ఉండడం వల్ల ముఖ్యంగా నలుగురు ప్రముఖమైన విఐపి మూవ్మెంట్ నగరానికి ఉంటుంది. Honourable Governor of A P, then Chief of Naval Staff, Honourable Defence Minister and Honourable Vice President of India movement ఈ వరకు అధికృతంగా మనకి కన్ఫర్మ్ అయింది.
దీనికి సంబంధించి బందోబస్తు ముఖ్యంగా మన law and order point of view మరియు ట్రాఫిక్ కలిసి ఈరోజు ఇప్పుడు పద్దెనిమిది సెక్టర్గా బందోబస్తుని డివైడ్ చేసుకుని three thousand five hundred thirty six మెంబర్స్ని డిప్లాయ్మెంట్ ఈ వరకు మనం ప్లాన్ చేయడం జరిగింది. ముఖ్యమైన సెక్టర్స్ మనకి ఆర్కే బీచ్లో ఇంటర్నేషనల్ సిటీ పెరేడ్ మరియు రేపు చాలా ముఖ్యమైన రోజులు మనకి ఆర్కే బీచ్ సంబంధించి. తర్వాత outside the R K Beach traffic point of view twenty first and twenty second are very important for the traffic point of view. So ముఖ్యంగా ఈ సెక్టర్ వారిగా బందోబస్తు చేసుకుని ప్రతి ఒక్క సెక్టర్ కూడా అడిషనల్ డీసీపీ లేదా ఐపీఎస్ ఆఫీసర్స్, ఏడు ఏడుగురు ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా బయట నుంచి A S P, A S P trainees and additional S P rank I P S officers కూడా ఈ ఒక్క బందోబస్తుకి బయట నుంచి డ్రా చేయడం జరిగింది. ముఖ్యంగా సిటీలో ఉన్న ఏడీసీపీ ట్రాఫిక్ మరియు D C P law and order zone one ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తూ ఓవరాల్ బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. సో ఇది కాకుండా special parties and other anti sabotage check teams ప్రతి ఒక్కటి కూడా బందోబస్తు భాగంగా మనం దాదాపు three thousand five hundred thirty six members ని పద్దెనిమిది సెక్టర్లు డివైడ్ చేస్తూ బందోబస్తు ప్లాన్ ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ప్రజలు ప్రజలకి ముఖ్యంగా మీడియా ద్వారా మనం చెప్పాల్సింది ఏమంటే, because it is one of the biggest event కాబట్టి, తర్వాత స్ప్రెడ్స్ అక్రాస్ మల్టిపల్ డేస్, ముఖ్యంగా మూడు రోజులు విశాఖ నగర ప్రజలు ట్రాఫిక్ కి సంబంధించి ఎటువంటి ఇబ్బంది లేకుండా పోలీస్ యంత్రాంగం కొన్ని పార్కింగ్ ప్లేస్ ను, ముఖ్యమైన పార్కింగ్ ప్లేస్ ను మనం గుర్తించాము. ముఖ్యంగా ప్రజలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా మరియు ప్రోగ్రామ్ కూడా సజావుగా జరిగే ఉద్దేశంతో మనము ఆరు పార్కింగ్ ప్లేస్ ని ఐడెంటిఫై చేయడం జరిగింది. ముఖ్యంగా ఇది బోత్ విఐపి మరియు నేవల్ పెరేడ్కి వచ్చే ప్రతినిధులకు మరియు సామాన్య ప్రజలు కూడా, ఎవరు పెరేడ్ చూడటానికి వస్తారో ప్రజలు కూడా సరిపోయే విధంగా మొదటి పార్కింగ్ ప్లేసు ఏపీఐఐసి గ్రౌండ్. ఇక్కడ పాసులు కలిగిన నేవల్ ఉన్నతాధికారులకు మాత్రమే కేటాయి ఇక్కడ this is been allotted to naval officers, వాళ్ళకి మాత్రమే కేటాయించడం అయినది. So A P I I C ground is exclusive for naval officers. Parking number two A U football ground, పాసులు కలిగిన ఇతర నేవల్ అధికారులకు కేటాయించడం అనేది. వారు అంటే there are two things, A P I I C ground కూడా ఉంటుంది, మళ్ళీ ఏయూ ఫుట్బాల్ గ్రౌండ్ కూడా నేవీ ఆఫీసర్ కేటాయించిన తర్వాత వారు ఏపీఐఐసి ఫుట్బాల్ గ్రౌండ్ లో parking, sorry A U football ground లో పార్కింగ్ చేసిన తర్వాత కాలినడకన పార్క్ హోటల్ లేదా A U English medium school ground beach road లో వారికి కేటాయించిన ఎన్క్లోజర్లు వెళ్ళాలని మనము ప్లాన్ చేసుకుంటున్నాము. మూడో పార్కింగ్ ప్లేస్ ఎంజిఎం పార్క్, సాధారణ పౌరులకు కార్లు మరియు మోటార్ సైకిల్ పార్కింగ్ కు ఇవ్వడం జరిగింది. So M G M park is meant for general public. Parking four Jubilee House ground, ఇది కూడా జనరల్ పబ్లిక్, ద్విచక్ర వాహనాలకు మాత్రమే. Parking four is at Jubilee House ground only for two wheelers. So parking five AMCOSA ground for the general public, కార్లకు మాత్రమే.
Parking number six Zilla Parishad premises, it is also general public. ద్విచక్ర మరియు కార్లు పార్కింగ్ కేటాయించడం అయినది. సో జూబ్లీ హిల్స్ గ్రౌండ్ లో సాధారణ పౌరులకి ముఖ్యమైన మనం కేటాయించిన పార్కింగ్ ప్లేసెస్ మళ్ళీ రిపీట్ చేస్తాను. ఎంజిఎం పార్క్, అక్కడ కార్లు మరియు మోటార్ సైకిల్ కి పార్కింగ్ ఇవ్వడం అనేది. Then Jubilee House ground only for two wheelers, general public, సామాన్య పౌరులకి ద్విచక్ర వాహనాలకు మాత్రమే అక్కడ పార్కింగ్ కేటాయించడం అయినది. ఆమ్కోసా గ్రౌండ్ లో సాధారణ పౌరులకి కార్లకు మాత్రమే. జిల్లా పరిషత్ ప్రిమిసెస్ లో సాధారణ ప్రజలకి కారు మరియు ద్విచక్ర వాహనానికి పార్కింగ్ అవకాశం ఇక్కడ.